Welcome back to our channel అత్తాకోడలు వంటలు. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈరోజు హోమ్ మేడ్ పిజ్జాని ఇంట్లోనే మనం ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఓవెన్ కూడా లేకుండా ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. పిజ్జాకు కావాల్సిన పదార్థాలు capsicum, onion, tomato, paneer, cheese, pizza sauce, అరకప్పు పెరుగు, ఒక కప్పు మైదాపిండి, హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్. బౌల్ తీసుకొని బౌల్లోకి మైదా పిండిని వేసుకోవాలి. మైదా అయితేనే బాగుంటుందండి. గోధుమ పిండితో గోధుమ పిండి అయితే హెల్తీగా బాగుంటుంది, కానీ కానీ పిజ్జాని మైదా పిండితోనే బాగుంటుంది, మైదాతోనే బాగా వస్తుంది కూడా. మైదాని వేసుకొని గిన్నెలోకి అరకప్పు పెరుగు, తగినంత సాల్ట్, ఒక స్పూను బేకింగ్ సోడా ఇలా వేసుకొని మైదాలోకి పెరుగు కలిసేంత వరకు కలుపుకోవాలి. వాటరు చూసుకొని వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి ఇలా కనుక కలుపుకుంటే మనకి పిజ్జా బాగా వస్తుంది. ఇలా సాగినట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి ముద్దలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళా కలుపుకోవాలి. ఎంతలా అంటే ఈ పిండి ఎంత బాగా కలిపితే పిజ్జా అంత బాగా వస్తుంది. ఇలా పిండిని ఒక ముప్పావు గంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు పిజ్జాకి పిజ్జాలోకి మనం పన్నీరుని కట్ చేసుకుందాము. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పన్నీరు బాగుంటుంది. చూసారు కదా, ఎంతో సాఫ్ట్గా ఉన్న పన్నీర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ సైజు అయితే ముక్క సరిపోతుందండి. ఇంత సైజు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా అలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ క్యాప్సికమ్ను కూడా పక్కన పెట్టుకోవాలి.
ఇలా సన్న ముక్కలైతే ఈ పిజ్జాలోకి బాగుంటుందండి. ఓవెన్ కానీ ఈస్ట్ కానీ ఏమీ లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. క్యాప్సికమ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అలానే ఒక ద్వారగా ఉన్న టమాటాని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఈ సైజులో అయితే పిజ్జా మనకు టేస్టీగా వస్తుందండి. ఆనియన్ కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఒక అర స్పూను నెయ్యిని వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. దీనిలోకి పన్నీరుని వేయించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి పన్నీరు వేయించుకుంటే బాండీకి అతుక్కోకుండా ఉంటుంది. మంట హై ఫ్లేమ్లోనే ఉండాలండి, ఎక్కడా అంటుకుపోకుండా పన్నీరు వేగిపోతుంది. ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది పన్నీరు. దీనిలోకి ఇప్పుడు ఒక్క అర స్పూను కారము, ఒక్క చిటికెడు ఉప్పు. ఆల్రెడీ పన్నీరు ఉప్పుగా ఉంటుందండి, అందుకనే సాల్టు ఒక్క చిటికెడు వేస్తే సరిపోతుంది. ఇలా ఉప్పు కారాన్ని పన్నీరుకి పట్టేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పన్నీరుని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్, ఆనియన్, టమాటా ఇదే బాండీలోకి వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నిమిషాల పాటు ఇవి కాస్తంత ముక్క మెత్తబడేంత వరకు మగ్గనిస్తే సరిపోతుంది. చూశారు కదా, ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఎక్కువ వేగినా కానీ బాగుండదు, పిజ్జా అంత టేస్టీగా ఉండదు. ఇలా వేగితే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసి మన దగ్గర దోశ పెనం ఉంటుంది కదా, ఆ దోశ పెనాన్ని తీసుకొని సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు వేడి చేయాలి. ఇప్పుడు చూసారు కదా, మైదా పిండి ఇట్లా సాఫ్ట్గా ఉండాలండి. ఇలా సాఫ్ట్గా ఉంటే పిజ్జా బాగా వస్తుంది. మన దగ్గర బటర్ పేపర్ కానీ, బటర్ పేపర్ లేకపోతే ఇలాంటి సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, మనం చపాతీ కానీ చికెన్ కానీ ఏమైనా పార్సిల్ చేసి తీసుకెళ్తూ ఉంటాం కదా, అందరి దగ్గర బటర్ పేపర్ ఉండాలనే లేదండి. ఇలాంటి సిల్వర్ పేపర్ ఉన్నా సరే మనం పిజ్జాని చేసుకోవచ్చు. దీని మీద ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఈ సిల్వర్ పేపర్ మీద ఆయిల్ వేసుకొని ఇలా ఆయిల్ మొత్తం పేపర్కి అంటేలాగా ఇలా చేత్తో రుద్దుతూ ఉండాలి. ఇప్పుడు మైదా పిండిని తీసుకొని ఆయిల్ని అద్దుకుంటూ చేతికి ఇలా చపాతీలాగా ఇలా చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. అలా ఆ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఫోర్క్ తీసుకొని ఈ ఫోర్క్ సహాయంతో ఈ మైదా పిండిని ఇలా రంధ్రాలు పెట్టుకోవాలి. ఇప్పుడు పిజ్జా దీనిపైన పిజ్జా సాస్ని వేసుకోవాలి. ఈ పిజ్జా సాసు మొత్తం ఇలా స్పూన్ సహాయంతో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చూసారా, అంతా చక్కగా అంటేదాకా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇప్పుడు చీజ్ని వేసుకోవాలి. చీజు ఎంత ఎక్కువగా వేస్తే పిజ్జా అంత బాగుంటుంది. దీనికల్లా టేస్ట్ అల్లా చీజ్లోనే ఉంటుందండి. ఇప్పుడు క్యాప్సికము, ఉల్లిపాయ, టమాటా ఇలా ముక్కలను కూడా ఈ పిజ్జాపై వేసుకోవాలి. ఆ తర్వాత పన్నీర్ వేయించి పెట్టుకున్నాం కదా, పన్నీరుని కూడా వేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే ఇంకా పిజ్జాకు సంబంధించిన ఏమన్నా ఉన్నా సరే వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా మన ఇంట్లోనే ఇవన్నీ ఉంటాయి కదా అందరిళ్లలోనే, ఇలా వేసుకొని చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. మళ్ళీ దీనిపైన చీజ్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేపర్ని వేడైన పెండం మీదకి పెట్టుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి సిమ్లోనే ఉంచి ఒక పది నిమిషాలు ఇలా ఉడకనిస్తే సరిపోతుందండి. చూసారా, హోమ్ మేడ్ పిజ్జా రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఇంట్లోనే మనం పిజ్జాని రెడీ చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా ఒక చెక్క గరిటెని తీసుకొని అలా లేపినట్లయితే పిజ్జా చాలా బాగా వస్తుంది.
ఎమ్మీ ఎమ్మీ ఎంతో టేస్టీగా ఉండే పిజ్జా రెడీ అయిపోయిందండి. ఇలా పిజ్జా కట్టర్ తీసుకొని ముక్కల్ని కట్ చేసుకోవాలి. అంతే, చూసారు కదా ఎంత చక్కగా ముక్కలు కూడా కట్ అయిపోయినాయో. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా హోమ్ మేడ్ పిజ్జా అండి. బయట ఆర్డర్ పెట్టుకునే కన్నా ఇవన్నీ మనం తీసుకొచ్చుకొని ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.